సాయి రమణీయం, శ్రీ సాయి రమణీయం, వల్లూరు శ్రీ రామచంద్ర గారు రాసిన పుస్తకం చదువుతుంటే నాకు అనుకోకుండా ఒక చిన్న కాన్వర్జేషన్ బిట్వీన్ రమణ మహర్షి అండ్ ఒక భక్తురాలు తారసపడ్డది. అది ఇంతకుముందు చదివిందే అని తిరిగి రాయబడ్డది. నాకు పర్సనల్గా చాలా నచ్చుతాయి ఇట్లాంటి సింపుల్ ఎన్లైటనింగ్ కాన్వర్జేషన్స్. సో దానికంటే ముందు ఈ పుస్తకం చాలా బాగుంది, రచనా శైలి కానీ, అంటే ఎక్కడ మూలంలో ఏ తేడా లేదని చెప్పడానికి ఈ రచయిత చాలా చక్కగా ప్రయత్నం చేశాడు. అందులో కృతకృత్యుడు కూడా అయ్యాడు ఆయన, ఆయనకున్న అనుభవం వల్ల. అయితే ఆయన ఏం చెప్తారంటే, గురువు దగ్గరికి వెళ్ళి ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో బాహ్య స్థితిని చూడకూడదు. బాహ్య స్థితిని చూస్తే అది రోజు రోజుకి మారుతూ ఉంటుంది కాబట్టి నీకు మనసులో మళ్ళీ బాధ క్రియేట్ అవుతుంది. అయ్యో గురువు ముసలిగైపోతున్నాడు, మా గురువు గారు ఆరోగ్యం బాగాలేదు. సో ఇది కాదు వైఖరి. సో గురువు యొక్క అంతర్గత స్థితిని చూసి నీ అంతర్గత స్థితి దాని అనుసంధానం చేయాలి. నువ్వు అక్కడికి వెళ్తున్నది ఈ పైపై విషయాలు చూడడానికో, లేకపోతే ఆశ్రమంలో మెట్లు దేంతో కట్టారు, లేకపోతే గురువుగారి కుర్చీ ఏది, ఇవి కాదు. ఎనీవే, సో ఒక ఆవిడ వచ్చి రమణతాతతో ఇట్లా అంటుంది. వాళ్ళ కాన్వర్జేషన్ ఇందులో రాసింది యథావిధిగా చదువుతాను. ఒక ఆమె వచ్చి ఇట్లా అన్నదంట, నాకు ముక్తిని ప్రసాదించమని అడిగింది. అప్పుడు దానికి రమణతాత జవాబిచ్చారు. జవాబు ఇవ్వలేదంట. కానీ మళ్ళీ ఆమె అడిగిందంటే, మళ్ళీ మళ్ళీ నాకు ముక్తిని ప్రసాదించండి, ఎంతో దూరం నుంచి వచ్చాను, ముక్తిని ప్రసాదించండి, జవాబు ఇవ్వలేదంట. అప్పుడు ఆమె చివరిగా బల్లగుద్దినట్టు చెప్పింది, నేను మీ నుంచి ముక్తి అంటే ఏంటో కేవలం అనుభవం చెందడానికే వచ్చిన, నాకు వేరే ఉద్దేశాలు ఏమీ లేవు అన్నాడంట. అంటే రమణ మహర్షి అడిగాడంట, దేని నుంచి ముక్తి పొందాలనుకుంటున్నావు అని అడిగాడంట. అంటే ముక్తి అనే థాట్ ఉందంటే ఏదో దాంట్లో ఇరుక్కుపోయినవనే థాట్ ఖచ్చితంగా ఉండాలి. నేను ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నా అంటే అనారోగ్యం ఉందేమో. అదర్వైజ్ చిన్నపిల్లలు చూడండి, అసలు ఆ థాటే రాదు. అసలు నేను జీవితంలో హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను ఎవడన్నా అంటాడా? ఎవడంటాడు? అది కోల్పోతున్నవాడే అంటాడు. సో దేని నుంచి ముక్తి పొందాలనుకుంటున్నావు నువ్వంటే, అప్పుడు ఆమె చెప్పింది ఏమిటి, నాకు అది తెలీదు, ముక్తి అంటే ఆ అనుభవం కావాలి నాకు అన్నదంట. అప్పుడు రమణ తాత అన్నాడంట, నువ్వు దాన్ని ఇప్పటికీ కలిగి ఉన్నావు, పొంది ఉన్నావు.
అంటే దేని నుంచి నేను అన్ని దగ్గర పెట్టుకొని మీ దగ్గరికి వచ్చానంటే, రమణ మహర్షి అన్నాడంటే నేను ఏది నీకు అక్కర్లేదో తెలియడమే విముక్తి అన్నాడు. అది నీ మనసు ఖచ్చితంగా తెలుసు, వాటి పట్ల నువ్వు విముక్తి పొందే ఉన్నావు, ఇంకేమిటి అన్నాడు. ఏదో కావాలని వచ్చావు చూడు ఇక్కడికి, అది సమస్య. ఇప్పుడు నాకు ఏమి అక్కర్లేదు అనిపించింది, అక్కడ ఉంటే సరిపోతుంది, ఆ అన్ని వాసనలు ఆగిపోయినాయి. కానీ మళ్ళీ ఇంకేదో కావాలన్నావు చూడు, మళ్ళీ నీ ఈగో నీ వాసన బయలుదేరింది. అట్లా కాకుండా నాకేం అక్కర్లేదు అనిపించిన స్థితిలో ముక్తి ఉన్నది. నాకేం అక్కర్లేదు కానీ ఇది కావాలి అన్న చోట ముక్తి లేదు. మరి ఎట్లా దీన్ని లూజన్ చేయడం అంటే, అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆల్రెడీ నీకు వాసనలు ఉన్నాయి, వాటికి ఇంకో వాసన జత చేయకు, అంతే. ఇప్పుడు నాకు తినాలని ఉంది, తాగాలని ఉంది అని ఏదో ఉంది, దానికి ఇంకోటి జత చేయకు, నాకు ముక్తి కూడా కావాలి, ధ్యానం కూడా కావాలి. సో ప్రపంచంలో వాటికి గొప్ప విలువ ఉంది, కానీ మానసిక క్షేత్రంలో ధ్యానం కావాలి, ముక్తి కావాలి, గురువు కావాలన్న ఆలోచన is equal to jalebi కావాలి. There is no difference. ఆలోచన ఆలోచనే. రాజుగారు కొట్టినా మన కన్న కొడుకు కొట్టినా కొరడ దెబ్బ కొరడ దెబ్బనే సార్. రిసాసోయిస్.